అందరికీ నమస్కారం. ఈ నెల ముప్పైవ తారీఖు మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. దీన్నే మనం ఏక వైకుంఠ ఏకాదశి అంటాము. అన్ని ఏకాదశిలోకెల్లా ముక్కోటి ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ ఒక్కరోజు చేసే పుణ్ పూజ కోటి రెట్ల పుణ్యఫలమైతే లభిస్తుంది అని అయితే మన నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, ఈ రోజున స్వామిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని మన నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా వైకుంఠ నికి చేరుకొని శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశికి అంత విశిష్టత ఉంటుంది. ఎవరైతే ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ ద్వారం ద్వారా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారికైతే మోక్షం లభిస్తుందని, పునర్జన్మ ఉండదని, వారికి వైకుంఠ ద్వారం ద్వారా ప్రాప్తి వైకుంఠ ప్రాప్తి జరుగుతుందని అయితే మన నమ్మకం. ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? సో మనం ఈరోజైతే వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. విష్ణుమూర్తితో పాటు ఈరోజు ముక్కోటి దేవతల అనుగ్రహం మనకు కలగాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు పాటించవలసిన విధి విధానాల గురించి ప్రతి ఒక్కరూ ముందుగానే తెలుసుకోవాలి. కాబట్టి ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి కంపల్సరీగా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది అని అయితే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని అయితే కామెంట్ చేయండి. ఇలా చేయడం వలన మీ ప్రతి ఒక్కరికి కూడా, మీ కుటుంబ సభ్యులకు, మీకు అందరికీ ఆ విష్ణుమూర్తి ఆశీస్సులు, ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా విష్ణుమూర్తి అనుగ్రహం అయితే ఉంటుంది. ఈ నెల ముప్పై డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చిందని, అన్ని ఏకాదశుల్లో కంటే కూడా ఈ ముక్కోటి దేశి ఈ ముక్కోటి ఏకాదశి కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది అని మన శాస్త్రాలు వివరించడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని తులసి దళాలతో మనం పూజించడం కూడా చాలా మంచిది. సాధారణంగా చూస్తే అన్ని గుడిల్లోనూ తూర్పు ద్వారం నుండే మనం దేవుడిని దర్శించుకోవడానికి అయితే వెళ్తూ ఉంటాం. కానీ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రం విష్ణు దేవాలయాలలో, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో కూడా మనము ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి స్వామిని దర్శించుకుంటూ ఉంటాం. ఇలా ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకోవడం వల్ల మనకు వచ్చే జన్మలో పునర్జన్మ అనేది ఉండదని, మనకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని అయితే మనం నమ్మకం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్లయితే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ రోజున ఎవరైతే స్వామివారిని పూజించి ఉపవాసం ఉండి ఈ మంచిగా స్వామిని దర్శించుకున్నట్లయితే వారికి, వారి కుటుంబ సభ్యులకు విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తప్పనిసరిగా ఉంటాయని అయితే నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు మనం వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. మనకు విగ్రహం లేనటువంటి వాళ్ళు ఆ స్వామి వారి యొక్క ఫోటోకు పసుపు కుంకుమలను అలంకరించి పూలతో అయితే పూజ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా తమ పూజ గదిలో స్వామివారికి పిండి దీపాలను వెలిగించాలి. ఈ ఈ పిండి దీపాలు వెలిగించడం వలన మనకైతే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. విష్ణుమూర్తికి అలాగే వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఇష్టమైన తులసి దళాలను సమర్పించి పూజ చేసుకోవాలి. వైకుంఠ ఏకాదశి నాడు ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పసుపు కుంకుమలతో అలంకరించి అదేవిధంగా తులసి మాలను వేసి పూజ చేసుకున్నట్లయితే మనకు ఎన్నో కోట్ల పుణ్యఫలం అయితే లభిస్తుంది అని అయితే మన నమ్మకం. వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైతే స్వామివారికి తులసి దళాలను సమర్పించి పూజ చేసుకుంటారో వారి పూజ సంపూర్ణమవుతుందని, ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వారికి అందుతుంది అని అయితే తెలుస్తుంది. తులసి దళాలు లేకపోతే ఆ పూజ అసంపూర్ణంగా ఉంటుందని, మనం పూజ చేసినా కూడా ఆ ఫలితం అయితే మనకు దక్కదు అని అయితే తెలుస్తుంది. తులసి దళాలు ఎందుకు అంటే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి లక్ష్మీదేవి రూపంగా తులసి మాతనైతే మనం పెంచుకుంటాము. అదేవిధంగా మన ఇంటి ముందు కూడా తులసి దళాలను ఒక లక్ష్మీదేవి స్థిర మాదిరిగానే మనం కూడా పూజించుకోవడం అయితే జరుగుతుంది. స్వామివారికి మనం తులసి దళాలను సమర్పించడం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అని అయితే మన నమ్మకం. ఇలా చేయడం వలన మన ఇంట్లో లక్ష్మీదేవి యొక్క స్థిరంగా ఉండి మనకు డబ్బు పరంగా కానీ సిరి సంపదల పరంగా కానీ మనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని అయితే తెలుస్తూ ఉంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే మన ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అదేవిధంగా స్వామివారికి ఈ రోజున బియ్యం పిండితో దీపాలను వెలిగించి స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించి పూలు పండ్లు సమర్పించడం వల్ల ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు అందుతుంది. వస్తున్నటువంటి నూతన సంవత్సరంలో కూడా మనకు, మన కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు కానీ అదేవిధంగా ఎటువంటి ఈ గ్రహపీడ దోషాలు ఉన్నా కూడా స్వామివారు మనకు వాటి నుంచి రక్షిస్తారు అని అయితే తెలుస్తుంది. ఇలా మనం స్వామివారిని పూజించడం వలన లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది అని, లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వస్తుందని అయితే మనకు తెలుస్తుంది. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని, స్వామివారిని పూజిస్తే లక్ష్మీదేవి చాలా సంతోషించి మన ఇంట్లో ఆకర్షించుకుంటుందని మన నమ్మకం. ఎవరైతే స్వామివారిని ఇంట్లో పూజించి పిండి దీపాలతో తులసి దళాలతో స్వామివారికి ఇష్టంగా మనసును స్వామివారిపై నిమగ్నంగా ఉంచితే లక్ష్మీదేవి వారిని ఆకర్షిస్తుందని అయితే మన నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారికి పూజలు చేస్తారో వారికి ఈ ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని, అదేవిధంగా విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం వారికి కలుగుతుందని తెలుస్తుంది.
ఎవరైతే ఈ రోజున విష్ణుమూర్తి ఆలయాలకు వెళ్ళి వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకున్నట్లయితే వారికి కోటి జన్మల పుణ్యఫలం అయితే లభిస్తుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా మీ ఈ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి విష్ణు దేవాలయాలకు వెళ్ళి వైకుంఠ ద్వారం ద్వారా స్వామిని దర్శించుకోండి. ఇలా చేయడం వలన మనకు వైకుంఠ ద్వార దర్శనం అయితే మనకు లభిస్తుంది అని అయితే నమ్మకం. ప్రతి ఒక్కరికి కూడా ఆ విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వాముల యొక్క ఆశీర్వాదం తప్పకుండా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరిని కూడా ఆ విష్ణుమూర్తి ఎటువంటి కష్టాలు లేకుండా ప్రతి ఒక్కరికి మంచి చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.